హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపప్పు సగ్గుబియ్యంతో కలిపి ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇది చాలా ఈజీగా వేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి, చాలా మెత్తగా కూడా వస్తాయి. మరి ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుకు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ముప్పావు కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో అరకప్పు వరకు పెద్ద సగ్గు బియ్యం అయితే వేస్తున్నాను. మీరు ఒకవేళ పొట్టుతో ఉన్న మినపప్పు కానీ నానబెట్టుకున్నట్లయితే ఈ రెండు వేరువేరుగా అయితే నానబెట్టుకోండి. ఇప్పుడైతే ఇందులోకి వాటర్ అయితే పోసేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి మరలా వాటర్ అయితే పోసుకుని 4 నుంచి 6 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టిన తర్వాత మరొక బౌల్ అయితే తీసుకుని మనం ఏ కప్పుతో మినపగుళ్ళు సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. వీటన్నిటిని ఒకటే కప్పుతో కొలత అయితే పెట్టుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా 2.5 కప్పులు తీసుకున్న తర్వాత ఇందులో ఒక వాటర్ అయితే పోసేసి పప్పుని సగ్గుబియ్యాన్ని నానబెట్టినట్లుగానే ఈ రవ్వను కూడా నానబెట్టేయాలి. అదే 4 నుంచి 6 గంటల సేపు నానబెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను 6 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. మినపగుళ్ళు సగ్గుబియ్యం అయితే నానిపోయాయి. సగ్గుబియ్యాన్ని ఇలా నలుపుతూ ఉంటే మెత్తగా అయితే అయిపోవాలి పిండిలాగా. ఇప్పుడు వీటిని మరలా 2 సార్లు అయితే కడిగేయాలి. అలాగే ఇడ్లీ రవ్వను కూడా శుభ్రంగా 4 సార్లు అయితే కడిగేయండి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీతో అయితే గ్రైండ్ చేస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే గ్రైండర్ ఉన్నట్లయితే గ్రైండర్తో అయితే గ్రైండ్ చేసేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి మిక్సీలో అయితే గ్రైండ్ చేసేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసుకుని తగినంత వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ మినపగుళ్ళని సగ్గుబియ్యాన్ని వీలైనంత మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మేగళ్ళు అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే పిండిని ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి అయితే వేసుకుందాం. ఇలా పిండి వేసేసిన తర్వాత ఇప్పుడు జార్లోకి కొద్దిగా ఒక స్పూన్ వరకు వాటర్ వేసుకుని పిండిలోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం కడిగి పెట్టిన ఇడ్లీ రవ్వను అయితే వేసుకోవాలి. వాటర్ లేకోకుండా ఇడ్లీ రవ్వను పిండేసి మినప్పిండిలోకి అయితే వేసేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు రాకుండా అయితే చూసుకోండి ఇడ్లీ రవ్వలో, లేకుంటే పిండి లూజ్ అయిపోతుందండి. కాబట్టి చూసుకుని అయితే వేసుకోండి వాటర్ రాకుండా. రవ్వ వేసిన తర్వాత పిండి రవ్వ మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయాలి. కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టేసి ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలి. నైట్ అంతా పులిసిన తర్వాత మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. పిండి అయితే ఈ విధంగా పులిసిందండి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి.
శీతాకాలం కొంచెం తక్కువగానే పులుస్తుందండి పిండి అయితే. అదే వేసవికాలం అయితే పిండి పొంగుతూ పైకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత పిండి అంతటికి మిక్స్ అయ్యేలా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని దాంట్లో ఉన్న ప్లేట్లు అయితే తీసేసి 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేయండి. మనం ఇడ్లీలు వేసేలోపు వాటర్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనకి ఎన్ని రేకులు కావాలో రేకులు అయితే తీసుకుని రేకుల్లోకి పిండి అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి 3 రేకులు ఇడ్లీ వరకు అయితే వేస్తున్నాను. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి 4 రేకులు ఇడ్లీ అయితే అవుతుందండి. అంటే 16 ఇడ్లీ వరకు అవుతుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే మరుగుతుందండి. ఇలా మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్లను అయితే పెట్టుకోవాలి. ఇడ్లీ ప్లేట్లు ఒకదానిపైన ఒకటి పెట్టేటప్పుడు ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా పెట్టుకోండి. రెండో రేకు పెట్టేటప్పుడు ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా పెట్టుకోవాలి. అప్పుడే ఇడ్లీలు ఒకదానికి ఒకటి అంటుకోవు, చక్కగా స్టీమ్ అవుతాయండి ఆవిరి పట్టి. ఇప్పుడు మూత అయితే పెట్టేసి ఒక 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. 8 నిమిషాల తర్వాత ఒకసారి చూడండి. ఇడ్లీని ఏలుతో టచ్ చేసి చూడండి. ఏలుకి ఏమీ అంటుకున్నట్లయితే ఇడ్లీ ఉడికినట్లే. ఒకవేళ పిండిలాగా ఏమన్నా అంటుకుంటుంది అంటే ఇంకొంచెం సేపు అయితే ఉడకనివ్వండి. నాకైతే ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ ఇడ్లీలు కొద్దిసేపు చల్లారనివ్వాల్సిన అవసరం కూడా లేదండి. ముద్దల్లో అయితే రావు, వెంటనే తీసేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి. వేడివేడిగా సర్వ్ చేసుకుని వేడివేడిగా తినేవచ్చండి ఇడ్లీల్ని. ఈ ఇడ్లీలోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు కొత్తిమీర పల్లీల చట్నీ అయితే చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి మీరు కూడా ఒకసారి ఇలా ఇడ్లీ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే వస్తాయి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.